హాయ్ అండి. నేను నిన్న షాపింగ్కి వెళ్ళానండి, గ్రోసరీస్ అయిపోయాయని. బయట నాకు ఈ బ్యాగ్ మార్కెట్లో నాకు ఈ బ్యాగ్ కనిపించిందండి. చాలా బాగుంది కదా అని తీసుకొచ్చానండి. ఇంటికొచ్చాక చూస్తే ఈ బ్యాగ్ కొంచెం నాకు సింపుల్గా ఉంది, ఏదైనా దీన్ని మేక్ ఓవర్ చేద్దాము మన దగ్గర ఉన్న ఐటమ్స్ తోటి అని చూశానండి. సో నా దగ్గర ఇది బ్లాక్ కలర్ కదా, పింక్ కలర్ థ్రెడ్తో ఇప్పుడు సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి కదండి, అలాంటి సిల్క్ థ్రెడ్ తీసుకొని దాని మీద మనకు తెలిసిన ఎంబ్రాయిడింగ్ వర్క్స్ కొన్ని ఉంటాయి కదా. సో నేను ఒక నాకు తెలిసిన చైన్ వర్క్ ఒకటి కుట్టానండి టూ సైడ్స్. అలా కుట్టిన తర్వాత అది సింపుల్గా అనిపించింది. మళ్ళీ లోపల ఒకటి కుట్టేసి ఇంకో బాక్స్ టైప్ కుందన్స్ అంటించానండి. తర్వాత లుక్ కొంచెం చేంజ్ అయింది అనిపించిందండి. అసలు ఈ బ్యాగ్ ఎందుకు తీసుకున్నానంటే, మనం బయటకు వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళడానికి పెద్దగా అనిపిస్తుంది, అలా అని స్వింగ్ బ్యాగ్ ఏమో జుట్టుకు తగులుకుంటుంది అని తీసుకెళ్ళడానికి అవాయిడ్ చేస్తాం. మొబైల్ అలా చేతిలో పట్టుకుని వెళ్ళి కొన్ని ప్లేసెస్లో పెట్టి మర్చిపోతూ మళ్ళీ బ్యాగ్ వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటానండి నేను. అలా కాకుండా ఇలాంటి బ్యాగ్ అయితే హ్యాండ్కి బ్యాంగిల్స్ లాగా రిస్ట్కి తగిలించుకొని వెళ్ళొచ్చు కదా అనిపించిందండి. సో మనం కూరగాయలకి వెళ్ళినప్పుడు లేకపోతే శారీ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలా చేతిలో తగిలించుకుని ఉండటానికి బాగుంటుంది కదా అని తీసుకున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.